అభిప్రాయాలు తెలియజేసినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రమణయ్య గారు సమయం తక్కువ ఉన్నా కూడా కూలంకుషంగా అన్ని విషయాలు మాట్లాడారు. ముఖ్యంగా పేరెంట్స్ సంబంధించినటువంటి పెద్దలు కూడా చాలా గొప్పగా మాట్లాడారు. అమానుషమైనటువంటి చర్య తీసుకుంటుంది ప్రజెంట్ ప్రభుత్వం. ఒక్క చిన్న విషయం, ఎలక్షన్ ముందుగా మరి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కృషితో కరోనా మనకు జరిగినటువంటి భయానక స్థితిని దృష్టిలో పెట్టుకొని పోరాట పటిమతో పదిహేడు కాలేజీలు తీసుకురావడం జరిగింది. మరి ఆ రోజు ఈ పదిహేడు కాలేజీ ఫైనాన్షియల్ గా ఇబ్బందులుగా ఉన్నప్పటికీ సంక్షేమంలో ముందున్నటువంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని కూడా గొప్పగా దృష్టిలో పెట్టుకొని మరి ఆ రోజు పదిహేడు కాలేజీలు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు లోపల ఇంచుమించు ఐదు కాలేజీలు కంప్లీట్ చేసి అడ్మిషన్లు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కరోనా ఒక పక్క ఉన్నా కూడా ఎంతో బాధ్యతాయుతంగా వారు భావితరాల గురించి ఆలోచిస్తూ నాడు నేడు కార్యక్రమంలో కానీ అదే రకంగా వైద్యం దృష్టిలో పెట్టుకొని మరి అడుగులు వేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఏ ప్రభుత్వం మంచి చేసినప్పుడు మంచి చెప్పుకోవడం సబబు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. బడ్జెట్ లో వైద్యం, విద్య, ముఖ్యంగా విద్యకు సంబంధించి రాజ్యాంగం ప్రకారమే ట్వంటీ పర్సెంట్ విద్యకి ప్రతి ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టాలనే నిబంధన ఉంది. ట్వంటీ పర్సెంట్ బడ్జెట్ ఏమో మూడు లక్షల లెవెల్లో చూపిస్తున్నారు, కానీ ట్వంటీ పర్సెంట్ అంటే అరవై వేల రూపాయలు, అరవై వేల కోట్లాది రూపాయలు మరి విద్యకి సంబంధించి పెట్టాలి. తర్వాత వైద్యానికి లిమిటే లేదు. ప్రజల ఆరోగ్యం కంటే మించినది ప్రభుత్వానికి వేరే ఆలోచన ఉండకూడదు. అట్లాంటిది ఈ రోజు విద్యకి వైద్యానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజ్ భావితరాలు సేవ అందించాలి. పెద్దలు చెప్పారు చక్కగా, చదువుకునేటప్పుడే వాళ్ళ మనసులో సేవా దృక్పథం రావాలి. అలా కాకుండా వాళ్ళు కోట్లాది రూపాయలు పెట్టి సీట్లు కొనుక్కున్నప్పుడు వ్యాపార మనస్తత్వమే వస్తుంది తప్ప ఎక్కడ కూడా మరి సేవా దృక్పథం రాదు, సమాజం విచ్ఛిన్నమైపోతుంది. ఇలాంటి వాతావరణం ఎందుకో తెలియదు కానీ ప్రజెంట్ ముఖ్యమంత్రి వర్యులకి మొదటి నుంచి కూడా ఆయన చరిత్ర చూస్తే మొదటి నుంచి కూడా ప్రైవేటే ముద్దన్నట్టుగా అడుగులేయడం జరుగుతుంది. ప్రపంచ బ్యాంకు ముందు కూడా అదే రకంగా ఆయన నిలబడడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. భావితరాలకు బాటలు వేయాలి. అలా కాకుండా బ్రాండ్ కొంతమంది పేర్లు చెప్పి ఈ బ్రాండ్ లో చదివితే బ్రాండ్ ఇదే వస్తుందన్న ఓపెన్ గా స్టేట్మెంట్ ఇవ్వడం అనేది శోచనీయమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నాకు అర్థం కాని విషయం కూడా, కరోనా వచ్చి ఐదు సంవత్సరాలు మీరు మరి ప్రతిపక్షంలో నుండి శ్రీలంక అయిపోతుంది రాష్ట్రం అని మాట్లాడిన మీరు మరి ఆయన ఐదు కాలేజీలు పర్ఫెక్ట్ గా చేసి చూపించారు కదా. కరోనాలో నుంచి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు అడ్మిషన్లు జరిగాయి కదా. మరి పాడేరు పులివెందుల అడ్మిషన్కి వస్తే కూడా వద్దు మేము చేయలేమని ప్రభుత్వం వస్తానే మేము చేయలేమని దురదృష్టకరంగా మీరు మరి ఆ లెటర్లు రాయడం అనేది ఎంత అమానుషమైనటువంటి చర్య ఇది. ఎవరైనా బాధ్యత ప్రజల మీద ఉండే బాధ్యత ఉండేవాళ్ళు, నైతిక బాధ్యత ఉండే వాళ్ళు చేసే పనైనా క్షమించరానటువంటి తప్పు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఇంకోటి గొప్పగా చెప్పారు, సంపద సృష్టి సంపద సృష్టి అంటున్నారు. ఈ రోజు ఈ పదిహేడు కాలేజీలు మరి భూమి విలువ చూస్తే ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ డెబ్బై వేల కోట్ల రూపాయలు. అది ప్రభుత్వ సంపద అంటే ప్రజల సంపదే కదా. అది అలాంటి సంపదని దోచిపెట్టడం అనేది ఏంటి? పేరు ఒక అందమైన పేరు తీసుకొని వచ్చి దోచిపెట్టడం జరుగుతుందని కూడా నేను మనవి చేస్తున్నా. యువ నాయకులైన జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఆదర్శంగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. మరి ఆర్టీసీ ఇబ్బందుల్లో ఉంది. మరి ప్రభుత్వ నేతగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కలుపుకునే దానికి ఆలోచించాడే తప్ప ప్రైవేట్ పరం చేసుకుని పోయే ఆలోచన వారికి లేదని కూడా ఆ మంచి పని చేసిన దానికి పార్టీ రహితంగా వారిని మనం మరి గౌరవించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మీరు గుదిబండలాగా మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట, పాలక పక్షంలోకి వస్తే ఒక మాట మాట్లాడుతున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ ఫైనాన్స్ కింద పెద్దలు చెప్పినట్టు విధంగా మరి ఆధునికమైనటువంటి పరికరాలు రావాలి, ప్రతి హాస్పిటల్లో మెయింటైన్ చేయడం చాలా కష్టం అవుతుంది అనే ఉద్దేశంతో ఆయన మరి సెల్ఫ్ ఫైనాన్స్ కింద twenty five thirty five percent మరి ఆ రకంగా ఇచ్చి వాటిని అభివృద్ధి చెందుతూ వాటి మీద అవే ఆధారపడేటట్టుగా ముందుకు తీసుకెళ్లేందుకు ప్రణాళిక రచిస్తే నూట ఎనిమిది జీరో మీద గందరగోళంగా మాట్లాడారు. దాన్ని ప్రజా అభిమానం కంటే ఇది లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తీసుకోవడం జరిగింది. మీరు కూడా ఆ రకమైన వాతావరణం ఆ రోజు ఎలక్షన్ ముందు చెప్పినప్పుడు ఈ రోజు మీరు ఏం మాట్లాడుతున్నారు? మరి లోకేష్ గారు అయితే అంత ఇదిగా మాట్లాడారు, ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు? మరి లో కళ్యాణ్ గారు ఏం, ఉప ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు? బాధ్యతగా ప్రజల బాధ్యత కంటే మీకు ముఖ్యమా? ఇది ఎక్కడ చాలా విషయాలు మాట్లాడాలని ఉంది. సమయాభావాలను నేను మనవి చేస్తున్నాను. నేను ఒకటే మనవి చేస్తున్నాను, పేద పెద్దలందరూ కూడా పేదలు, దిగువ తరగతి, మధ్య తరగతి, దిగువ తరగతి వాళ్ళు, మధ్య తరగతి వాళ్ళు, మధ్య తరగతి ఎగువ తరగతి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా శాపం కాబోతుంది భవిష్యత్తులో. వీళ్ళందరి బిడ్డలకి శాపం అయిపోతుంది. మనం కళ్ళు తెరగకపోతే, ఈ గవర్నమెంట్ కాలేజీలో సీట్లు రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటని కూడా నేను సందర్భంగా మనవి చేస్తున్నా. నాకు తెలుసు వ్యక్తిగతంగా ఆ బాధ. ఎందుకంటే మధ్య తరగతిలో ఉన్నటువంటి నేను మా తమ్ముడిని చదివించుకోగలిగాను గవర్నమెంట్ కాలేజీలో, డాక్టర్ అయ్యాడు, ఈ రోజు ప్రొఫెసర్ అవుతున్నాడు, ప్రొఫెసర్ అయ్యాడు కూడా. అదే రకంగా నా కొడుకు గవర్నమెంట్ కాలేజీలో డాక్టర్ చదివి ఇప్పుడు పీజీ చేస్తున్నాడు. నాకు ఈ అవకాశం అనేది గవర్నమెంట్ అనే అవకాశం లేకపోతే నేను చదివించే శక్తి నాకు లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నాలాంటి వాళ్ళు ఎంతమంది మరి భవిష్యత్తులో మరి బయటపడాలా, భవిష్యత్తు బిడ్డలకి భవిష్యత్తు భావితరాలకు భవిష్యత్తు ఉండాలంటే ఇది శాపమై గుదిబండై చుట్టుకుంటుందని కూడా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు పెద్దలు చెప్పారు, చక్కటి ఆలోచన ఇచ్చారు, ఏదో ఒక రూపంలో మనం నిరసన తెలియజేయాలి. ప్రజా వెల్లువగా ప్రజా అభిప్రాయానికంటే మరి ఏ ప్రభుత్వం కూడా తలవగ్గాల్సిందే. ఒక ఉదాహరణ ఇచ్చారు, చక్కగా సంతకాల సేకరణ చేయాలని. ఏ ఏ పార్టీ కాపాటు పార్టీలు కూడా మిగతా బాధ్యత కలిగినటువంటి మరి ప్రజల కోసం పాటుపడే పార్టీలు కానీ మరి యువ సంఘాలు కానీ అందరూ కూడా నేను సభాముఖం మనవి చేస్తున్నాను. ఇది చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన విషయం. కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో మంచి పేరు వస్తుంది, వాళ్ళ నాన్నగారు చనిపోయిన ఆరోగ్యశ్రీ వల్ల మరి ఇంత గొప్పగా ఇప్పటికే ఆయన చిరస్మరణీయుడిగా ఉన్నాడు కాబట్టి మరి అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు గారికి ఇది శాశ్వతమైన పేరు వస్తుందని కుటిలమైన ఆలోచనే తప్ప ఇది ప్రజల సంక్షేమాన్ని గురించి ఆలోచన కాదు. మీరు విరమించండి. ప్రజల మన్ననలు పొందే విషయాలు ఏవైనా మీరు తీసుకున్నప్పుడు ప్రజలు పార్టీ రహితంగా అందరూ మన్ననలు పొందుతారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఇంకొక విషయం అందరూ మాట్లాడారు చిన్న విషయాలు, నేను ఒక విషయం నీకు మా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ప్రైవేటు మరి కాలేజీలు, ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్ కొన్ని జబ్బులకి అడ్మిషన్ కూడా ఇవ్వవు. ఉదాహరణకి హెచ్ఐవి వస్తే ఆ దిక్కు, ఆ పేషెంట్ కి దిక్కు గవర్నమెంట్ మెడికల్ మెడికల్ హాస్పిటల్స్ తప్ప ప్రైవేట్ వాళ్ళు చేర్చుకో. రక్తానికి సంబంధించిన వ్యాధులు కొన్ని భయంకర భయానకమైన భయంకరమైన వ్యాధుల్ని అడ్మిషన్ కూడా వాళ్ళు ఇవ్వరు. ఆ పేషెంట్ పరిస్థితి ఏంటి? ఆ పేషెంట్ అనుకోకుండా వచ్చినటువంటి ఏదో పొరపాట్ల వల్ల వచ్చినటువంటి జబ్బులకి మరి బలైపోవాల్సిందే తప్ప వేరే రకమైనటువంటి ఆలోచన లేదు. ఎన్నో ఎత్తుకుని తీసుకెళ్తే ఎంతో గొప్పగా మరి ఒక్కొక్క మెడికల్ కాలేజ్ వచ్చినప్పుడు ఆ ఏరియాలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో బ్రహ్మాండమైన వాతావరణం ఉంటుంది. జబ్బు వచ్చినప్పుడు ఇప్పుడు మన నెల్లూరులో ఉండే గవర్నమెంట్ కాలేజీ, గవర్నమెంట్ హాస్పిటల్కి మనం వెళ్ళినప్పుడు ఏమి లేకుండా ఉచితంగా బయటకు వస్తాం. అదే ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే ఏమైనా వాతావరణం వస్తుంది, ఏ రకమైన వాతావరణం ఉంటుంది? ఇవన్నీ కూడా ప్రజల్లో తిరిగే మనం సమాజం బాగుండాలని కోరికుండే ప్రజలందరికీ, ప్రజాస్వామ్యందరికీ సభాముఖంగా మనవి చేస్తున్నాను. ఈ అమానుషమైనటువంటి వాతావరణాన్ని ప్రతి ఒక్కరూ గొప్పగా మరి మీరు నిలబడి ముందుకు తీసుకెళ్లాలి. స్వతంత్ర పోరాటాలు మనకు లేకపోవచ్చు, కానీ మరొక స్వతంత్ర పోరాటం లాగా భావించి అందరూ ముందుకు అడుగు వేయాలని కూడా నేను సభాముఖంగా మనవి చేసుకుంటూ, మరి అధ్యక్షుల వారిని కూడా ఈ సభాముఖంగా నేను ఒక చిన్న రిక్వెస్ట్ అడుగుతున్నాను. నాకు వేరే దగ్గర చిన్న కర్మంత్రం ఉంది, అటెండ్ కావాల్సిన అతి ముఖ్యమైన వాళ్ళు యాక్సిడెంట్ లో చనిపోయారు. వాళ్ళ కర్మంత్రానికి నేను అటెండ్ కావాల్సిందిగా ఇంత మంచి వాతావరణంలో నేను వెళ్ళిపోతున్నందుకు బాధపడుతూ మీ పర్మిషన్ అడుగుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.